South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సో అందరికీ ఉపయోగపడే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడదాము. కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, పేరెంటింగ్ కోచ్, ఇంకా ప్యాషనెట్ స్టోరీ టెల్లర్ Sailaja Vissamshetty గారు మనతో ఉన్నారు. సో ఈ రోజు టాపిక్ వచ్చేసి, నార్మల్గా ఒకప్పుడు ఎవరినన్నా కౌన్సిలింగ్ తీసుకోండి, ఎవరి చేతన కౌన్సిలింగ్ ఇప్పించండి అంటే వాళ్ళకి డెఫినెట్గా మెంటల్ ఆర్ సైకలాజికల్ ఇష్యూస్ ఉంటేనే వాళ్ళ దగ్గర తీసుకెళ్లే వాళ్ళు అనమాట. ఇప్పుడు చిన్న విషయానికి పెద్ద విషయానికి కౌన్సిలింగ్ తీసుకోండి సెట్ అవుతుంది, కౌన్సిలింగ్ తీసుకోండి, కౌన్సిలింగ్ ఇవ్వండి ఏం కాదు సెట్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. అంటే చాలా చేంజెస్ అయితే మన సొసైటీలో, మన కుటుంబ వ్యవస్థలో వచ్చాయి. ఇవి ఎందుకు వచ్చాయి, దీనివల్ల ఎంత యూజ్ ఉంటుంది తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, నిజంగా ఒకప్పుడు ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలు, అత్తమామలు, చక్కగా మేనమామలు అందరూ ఉండేవాళ్ళు. కౌన్సిలింగ్ అనేది ఎక్కడో పిచ్చోళ్ళకి తప్ప నార్మల్ వాళ్ళు ఎవ్వరు కూడా కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. బట్ ఇప్పుడు ప్రతి దానికి కౌన్సిలింగ్ తీసుకోండి కదా సెట్ అవుతుంది, స్ట్రెస్ ఉంది కౌన్సిలింగ్ తీసుకోండి, జాబ్ హ్యాండిల్ చేయలేకపోతున్నా కౌన్సిలింగ్ తీసుకోండి, కౌన్సిలింగ్ సెషన్స్ అటెండ్ అవ్వండి, చిన్నదానికి పెద్దదానికి. ఇక పెళ్లి విషయంలో కూడా పెళ్ళికి ముందు ఇద్దరు కూర్చొని కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, ఈ కౌన్సిలింగ్ తీసుకోవడం, ఇదంతా ఏంటి అసలు? ఈ కౌన్సిలింగ్ తీసుకోవడం అనేది వర్కౌట్ అవుతుందా marriage విషయంలో?
డెఫినెట్‌గా వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
<chuckles> డెఫినెట్‌గా.
ఎందుకు అంటే అంత నెసెసిటీ ఏంటి, కౌన్సిలింగ్ తీసుకోవాల్సినంత అవసరం ఏంటి?
ఆ! ఓకే. ఇప్పుడు మీరు టూర్ వెళ్తున్నారు 4 రోజులు. ఏం చేస్తారు?
చక్కగా అక్కడికి ఏం కావాలో అన్ని సామాన్లు సర్దుకుంటాం, మనీ రెడీ చేసుకుంటాం, అక్కడెక్కడ ఏమేం ప్లేసెస్ చూడాలని లిస్ట్ తీసుకుంటాం.
ఎవరితో వెళ్ళాలి? ఏం డ్రెస్ వేసుకోవాలి?
ఎస్ ఎస్
కదా! ఎక్కడ ఏ ఫుడ్ దొరుకుతుంది? ఏ హోటల్ బావుంటుంది?
అవును.
అన్నీ చూసుకుంటారా? ఎన్ని రోజులు? 4 రోజులు. వారం రోజులు. మరి 4 రోజులు, వారం రోజులు వెళ్ళే ప్లేస్‌కి ప్లాన్ ప్లాన్ చేసుకుంటున్నారు కదా!
జర్నీకి లేదా ట్రిప్కి. అవును.
మరి ఇది కూడా జర్నీ కదండీ! Life journey.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి లైఫ్ జర్నీకి ప్లాన్ వద్దా? కావాలి కదా!
హ్మ్.
సో, అందరూ పెళ్ళొద్దనట్లేదు యూత్.
హ్మ్.
సో, కొంతమందికి భయాలున్నాయి. ఆ భయాలు ఎలాంటి సమస్యల్ని తీసుకొస్తాయి?
హ్మ్.
ఎలా అవాయిడ్ చేయొచ్చు?
హ్మ్.
అనే విషయాల కోసం they are coming for counselling.
హ్మ్.
Pre marital counselling.
Premarital counselling.
మీరన్నీ pre wedding shoots చూసుంటారు కదా?
Yes. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్ని ప్రీ, ఇప్పుడు ముందుగానే.
Not free.
Okay, <laughs> not free, not at all free అవి.
ఏది ఊరికే రాదు.
<laughs> పెళ్ళంత ఖర్చు అవుతుంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని ఇవన్నీ కూడా.
సో ప్రీ వెడ్డింగ్ షూట్కి ఇచ్చేంత వాల్యూలో ఒక పావు వంతు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి ఇవ్వండి. ఎందుకంటారా? న్యూక్లియర్ ఫ్యామిలీస్ కదా. న్యూక్లియర్ ఫ్యామిలీలో ఏంటి, వాళ్ళు వాళ్ళ పిల్లలు అంత మాత్రమే. They are not looking around. మా పిల్లలు చదువులు ఉన్నాయి, మీరు రావద్దు. పెళ్ళికి వస్తే మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము తీసుకురాలేదు. సో మనం ఎవరికి ఎవరిని ఇంట్రడ్యూస్ చేయటం లేదు. పాత రోజులు ఎలా ఉండేది, ఒక అక్క పెళ్ళైతే ఆ వేడుకలు, ఆ సంబరం, అమ్మాయి అత్తగారింటికి వెళ్ళటం, వాళ్ళ మధ్యలో వచ్చి వెళ్ళటం, వీళ్ళు వెళ్ళి అక్కడ చూసి రావడం. సో లేదా ఒక మేనమామ మా బాబాయో వెళ్ళి ఫ్యామిలీ ఎలా నడుస్తుందో చూడడం, వాళ్ళు వచ్చి మళ్ళీ ఇంట్లో డిస్కస్ చేయడం, ఈ ఆడుకునే పిల్లలందరూ వినడం, అంటే ఒక అవగాహన, ఆ ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, అట్ the end కలిసి ఉన్నారా లేదా, ఇవన్నీ నడిచేవి ఇంట్లో. ఇప్పుడు మన న్యూక్లియర్ ఫ్యామిలీలో మనిద్దరం ఏమీ మాట్లాడుకోం, వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారని. సో వాళ్ళకి ఏం తెలుస్తుంది? సో వాళ్ళు ఏది వింటారో బయట ఆ మాత్రమే తెలుస్తుంది. అమ్మ నాన్న ఎలా ఉన్నారో అది మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలు కొంతమంది ఏం చేస్తున్నారు, పేరెంట్స్ని అబ్జర్వ్ చేసి ఇలా ఉంటే నేను అసలు పెళ్లిలోకి వెళ్ళను అని చెప్పి అనేసుకుంటున్నారు.
పెళ్లి చేసుకోను.
నేను చేసుకోను పెళ్ళి అనే కాన్సెప్ట్లోకే నేను వెళ్ళను. అంటే నాన్న నీతో బాగోట్లేదు, లేకపోతే అమ్మ నీతో బాగోట్లేదు, మీ ఇద్దరు కంఫర్టబుల్గా లేరు, మీరు అన్నిటికీ గొడవ పడుతూ ఉంటారు. ఇలా గొడవ పడితే రేపు నా పార్ట్నర్ వద్దు నాకు, ఇట్లా ఆలోచిస్తున్నారు పిల్లలు. అంటే ఇద్దరు వ్యక్తులు, ఒక ఆడ ఒక మగ, ఇద్దరు వ్యక్తులే డిఫరెంట్, బ్యాక్గ్రౌండ్స్ డిఫరెంట్, పెంపకం డిఫరెంట్, అందులో ఆడ మగ థాట్స్ డిఫరెంట్ కదా. ఇన్ని డిఫరెన్సెస్లో కలిసి ఉండడం అనేది మా పెళ్ళి. సో ఆబ్వియస్గా ఇద్దరు ఉన్నప్పుడు చిన్న మాటో పెద్ద మాటో వస్తుంది. దాన్ని పెంచుకుంటామా అక్కడితో ఆపుతామా అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇవి అన్నీ ఆలోచించుకోవడానికి, ఇలాంటివి జరుగుతాయేమో, ఇవి ఏమేమి రావచ్చు రేపు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం మార్పులు వస్తాయి, ఏ మార్పుల్ని మేము తట్టుకోగలం, అసలు మాలో ఏమున్నాయి, అంటే నాకు తొందరగా కోపం వస్తుందా, నాకు తొందరగా ఓర్పు తగ్గిపోతుందా, లేకపోతే నేను చాలా ఓర్పువంతుణ్ణి, ఇలాంటివి ఎలా నేను మేనేజ్ చేసుకుంటాను, సో నా పెళ్లి సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడు చూడండి, మీరు మామూలుగా ఎంసెట్ కోచింగ్ లాగా వెళ్తారు. అంటే ఇంజనీరింగ్లో ఏముంటాయి అనేది మీరు ఆ 2 ఏళ్ళు చదువుతారు. మరి పెళ్లి ముందల మీరు ఒక జాబ్లో చేరుతారు, అప్రెంటిస్షిప్ ఉంటుంది. పెళ్లిలో ఉంటుందా?
<laughs> ఉండదు.
ఉండదు. ఒక ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది కదా జాబుల్లో, మరి అది పెళ్లిలో ఉంటుందా?
ఉండదు.
ఉండదు. కాబట్టి preparation for mentally preparation.
Okay.
మనం కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నాం, లక్షలు ఖర్చు పెట్టి ఫుడ్ పెడుతున్నాం, 100 రకాల ఐటమ్స్ పెడుతున్నాం, చక్కగా ధూమ్ధామ్సే నగలు పెడుతున్నాం, వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాం, ఇంత చేస్తున్నాం. కానీ పిల్ల పిల్లోడు, ఒరేయ్ బాబు మీరు కలిసి అనదర్ 30-40 ఏళ్ళు బతకాలి అని ఎవరన్నా చెప్తున్నామా? సో ఆ చెప్పడమే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్.
ఓకే.
అంతే కదా, మనందరం పిలిస్తే చక్కగా పోయి విందుకు వెళ్ళొస్తాము, చక్కగా ఆనందిస్తాము మనం కూడా, అబ్బా అన్ని చాలా బాగా చేశారు, ఎవ్రీథింగ్ is fine, చాలా బాగా పెళ్లి చేశారండి, ఫుడ్ చాలా బాగుందండి అంటాం. ఎవరం కూడా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ లాగా చెప్పారా వీళ్ళు? రేపు వెంటనే మీరు వినుంటారు, మీరు పిల్లలు వినుంటారు, ఎంగేజ్మెంట్ రింగ్, వెడ్డింగ్ రింగ్, తర్వాత సఫరింగ్.
అమ్మో!
ఆ సఫరింగ్లోకి ఎందుకు రావడం చెప్పండి? ఆ మూడో రింగ్ వద్దు మనకి. సో కొంచెం నువ్వేంటి నేనేంటి, నాలో ఏముంది నీలో ఏముంది. ఇప్పుడు ఏంటి, ఒక అబ్బాయి వాళ్ళ మదర్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, ఈ అమ్మాయిని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, అబ్బాయి తరఫున మాట్లాడతారు. అమ్మాయి దగ్గరికి వెళ్ళారనుకోండి, అమ్మాయి పేరెంట్స్ ఎట్లానో అమ్మాయి తరఫునే మాట్లాడతారు. అలా కాకుండా మీరు ఎవరు ఏమీ తెలియని ఒక కౌన్సిలర్ దగ్గరికి వచ్చారనుకోండి, so what are the changes, మీలో మీరు ఏం మారితే బాగుంటుంది, ఎలాంటి మార్పులు వస్తాయి అసలు మీ జీవితంలో, రెడీగా ఉన్నారా మీరు అని చెప్పి వాళ్ళు కౌన్సిల్ చేస్తారు.
ఓకే.
అక్కడ కూడా అడ్వైజెస్ ఇవ్వరండి కౌన్సిలింగ్లో, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి కూకట్పల్లి వెళ్ళాలనుకోండి, ఊరికే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్, సో మీరు ఇలా చెక్ పోస్ట్ మీద నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే మీరు ఇలా తిరిగి అమీర్పేట రోడ్ మీద నుంచి వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఇంకా ముందుకెళ్ళి కొండాపూర్ రోడ్ మీద నుంచి వెళ్ళొచ్చు. ఇట్లా they will show the ways and means. దేనికైనా కౌన్సిలింగ్ అనగానే పిచ్చి వాళ్ళకే చేస్తారని కాదు. Sometimes we stuck up in something, మనం ఆలోచించేది రైటా కాదా అన్నప్పుడు they give the guidance, ఆలోచించే శక్తి. చూడండి, ఇప్పుడు వాటర్లో ఒకటి పడిపోయాడు అనుకోండి, ఒడ్డున మనం అందరం నుంచుంటాం, చెయ్యెత్తు, కాలెత్తు, ఈత కొట్టు, తల ఎత్తు, గాలి పీల్చు, ఇలా చెప్తూ ఉంటాం. సో వాడు ఏది తీసుకుంటాడు, అక్కడ ఏది యూజ్ అవుతుంది, అలాగా 100 మంది చెప్పినా కాదు, ఏదో ఒక guiding voice will help them.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So అట్లాంటిది కౌన్సిలింగ్. సో ఈ కౌన్సిలింగ్ ఏంటి అంటే ఇది పిచ్చి వాళ్ళకి చేసేది కాదు, అలాంటివేమీ కాదు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒక అపోహ ఇప్పటికి కూడా ఉంది, ఇప్పటికి కూడా ఉంది.
ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు marriage అయిన తర్వాత ఏదైనా ఇష్యూస్ వస్తే కౌన్సిలింగ్ తీసుకోవడం వేరే మ్యామ్. ముందుగానే ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా అంటే పెళ్లి కాకముందునే కౌన్సిలింగ్ అంటే మీరు చెప్పిన కేటగిరీస్ వాళ్ళు వస్తారేమో. మేబీ పేరెంట్స్ డైవోర్స్ ఇన్వాల్వ్స్ అయిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వైలెన్స్ జరిగినప్పుడు కానీ, లేకపోతే ఇంకా ఏదైనా బ్రేకప్స్ జరిగినప్పుడు అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారా కౌన్సిలింగ్కి? అంతేనా?
లేదు లేదు, నార్మల్గా కూడా వస్తారు.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు ఒక జనరల్లీ నోషన్ ఏమని చెప్పండి, లవ్ marriages తొందరగా బ్రేక్ అవుతాయి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లవ్ marriage లో ఏముంటుంది, ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఎక్స్పెక్టేషన్స్ని ఎక్కడ దాకా తీసుకెళ్ళచ్చు, దాన్ని నిలబెట్టుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది సవాల్ చేస్తూ ఉంటారు పేరెంట్స్ కూడా, వాళ్ళు ఎవరో చేసుకున్నారా, ఎంత పర్సంటేజ్ ఉంది లవ్ marriage, బ్రేక్ అయిపోయినవి ఎన్నో, సో మేము చూసినవి చేసుకో అంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్లో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మేము కలిసి ఉందాం అనుకుంటున్నాము, మేము ఇలాగే ఉండాలి, బెటర్గా ఉండాలి, సిచ్యువేషన్గా స్ట్రాంగ్గా ఉండాలి, అలాగ చాలామంది వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Need of the hour actually.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే పెళ్ళిని చాలామంది దేంతో పోలుస్తారంటే తాళం వేసిన రూమ్తో పోలుస్తారు.
ఓకే. ఎందుకని?
<chuckles> లోపల ఉన్నవాడంట బయటకు రావాలని ట్రై చేస్తాడంట, బయట ఉన్నవాడు లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తాడంట.
బయట ఉన్న వాళ్ళు లోపలికెళ్ళాలని ట్రై చేస్తారా? ఓకే.
సో మీకు ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళినా, ఎంబీఏ కాలేజీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా కౌన్సిలింగ్స్ ఉంటాయి.
హ్మ్.
ఏంటి హాస్టల్ ఎట్లా ఉంటుంది, మీరు ఎట్లా ఉండాలి, ఇవన్నీ చెప్తారు కదా.
అవును. అవును.
So that kind of preparation.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఆ ప్రిపరేషన్లో పార్ట్గా మెయిన్ మనకి హెల్ప్ అయ్యేది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
Yeah,
so, దీనికోసం మనం కౌన్సిలింగ్ అంటే ఈ ఇష్యూస్ కోసం మనం కౌన్సిలింగ్ అనేది తీసుకోవడం ముఖ్యం. ఎవరికైనా డౌట్స్ ఉన్నప్పుడు కానీ, మనం తీసుకుంది కరెక్ట్ డెసిషనా కాదా, కొంతకాలం marriage కోసం వెయిట్ చేయాలా, కరెక్ట్ ఏజ్ ఏంటి, ఇక ఏ పర్సన్ చూస్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ముందుగానే. సో thank you ma'am. నిజంగా ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. మనం స్టార్టింగ్ చెప్పుకున్నట్టు ఇంట్లో చెప్పేవాళ్ళు లేక కొంత సమ్ మిస్ ఇన్ఫర్మేషన్ తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. Thank you so much.
thank you మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.